Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలోని రెండు గ్రాముల బంగారం అన్నది ఫార్టీ డేస్లో కొనుక్కోవాలంటే కనుక మనము సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలి అని చూద్దామండి. రెండు గ్రాములు అంటే మామూలుగా కాసులు లెక్కన చూసుకుంటే కనుక పావు కాసు బంగారం అనమాట. దానికోసం సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, మనకి బర్డెన్ లేకుండా బంగారాన్ని ఎలా కొనుక్కోగలుగుతాము అన్నదైతే చూద్దామండి ఈ వీడియోలో. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడు లైక్ చేయండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక చిన్న మాటతో వీడియోని అయితే మొదలు పెడదామండి. మనము జీవితంలోని ఏదైనా సాధించాలి అనుకుంటే కనుక దానికి దానికోసం మనల్ని ఎవరైనా డిస్కరేజ్ చేసినా లేదంటే ఎంకరేజ్ చేయకపోయినా దానికోసం ఫీల్ అవుతూ ఏమి కూర్చోక్కర్లేదండి. మనల్ని మనమే పుష్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. కానీ మనం సక్సెస్ అవ్వాలి అంటే కనుక ఇంకొకరి నుంచి సపోర్టో లేదా ఎంకరేజ్మెంటో కావాలని మాత్రం అస్సలు కోరుకోకూడదు. మనల్ని మనమే పుష్ చేసుకున్నంత ఇంకా ఎవ్వరూ పుష్ చేయలేరు. సో మనం మనం ఎవరి నుంచైనా డిస్కరేజ్మెంట్ కానీ లేదంటే ఇంకా ఎంకరేజ్ చేయట్లేదని కానీ అలాంటి ఫీలింగ్స్ అలాంటివి ఏమి కూడా పక్కన పెట్టేసి మనల్ని మనమే పుష్ చేసుకొని సక్సెస్ అవ్వడానికైతే ప్రయత్నిద్దాం. అదే కనుక ఎవరైతే మనల్ని బ్యాక్కి లాగాలి అని చూసారో వాళ్ళు మన దగ్గరికి మనం సక్సెస్ అయిన దగ్గర అయిన తర్వాత మన దగ్గరికి ఒక సలహా కోసం వస్తారు. అది సక్సెస్ అంటే. అయితే మనం ఏంటంటే ఫైనాన్షియల్గా కూడా చూసుకున్న ఏదైనా సేవింగ్స్ చేయాలి, మనము ఒక ఇల్లు కొనుక్కోవాలి లేదా స్థలం కొనుక్కోవాలి లేదా ఇంత బంగారం కొనుక్కోవాలి అనుకుంటున్నాము కానీ అవ్వట్లేదు అనుకో అవ్వ అవ్వని పని అని మాత్రం ఏమీ అనుకోవద్దు. ఖచ్చితంగా అది అవుతుంది, నేను చెయ్యగలను అని చెప్పి గట్టిగా కాన్ఫిడెన్స్గా ఫిక్స్ అయ్యి ఆ పని కోసం సేవింగ్స్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఎప్పుడు కూడా మనం గట్టిగా అనుకుంటే ఖచ్చితంగా విశ్వం అనేది ఆ పనిని నెరవేరుస్తుంది. ఖచ్చితంగా మనం అదే పనిగా అనుకుంటూ ఉండాలి. దానికోసం సేవింగ్స్ చిన్నగా అయినా స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత మనమే మనకు తెలియకుండా మనమే ఏ బర్డెను లేకుండా సేవింగ్స్ అనేవి పెంచుకుంటూ అయితే పోతాము. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే మనము ఫార్టీ డేస్లో టూ గ్రామ్స్ గోల్డ్ కొనుక్కోవాలి అని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. దానికోసం అయితే మనము టూ మంత్స్ అయితే కేటాయించాలి. అంటే ఒక వన్ మంత్లో ట్వంటీ డేస్ మాత్రమే మనం సేవింగ్స్ చేసుకుంటే సరిపోతుంది. మనము ఫస్ట్ మంత్లో ట్వంటీ డేస్ చేసుకుంటాం, తర్వాత సెకండ్ మంత్లో కూడా ట్వంటీ డేసే చేసుకోవాలి. అప్పుడు ఫార్టీ డేస్ అయితే అవుతాయి. మనం ఫస్ట్ మంత్లో ట్వంటీ డేస్ ఏ విధంగా సేవింగ్స్ అయితే చేసుకున్నాం, మళ్ళీ సెకండ్ మంత్లో ట్వంటీ డేస్ కూడా అదే విధంగా సేవింగ్స్ అయితే చేసుకోవాలి. ప్రజెంట్ వచ్చేసి మనకి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి తొమ్మిది వేల రెండు వందల రూపాయల వరకు ఉంది. అంటే రెండు గ్రాముల బంగారం కొనుక్కోవాలంటే కనుక మనం ఎంత సేవింగ్స్ చేసుకోవాలి? పద్దెనిమిది వేల నాలుగు వందల రూపాయలు మనము సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. దానికోసం మనము ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలంటే కనుక ఫస్ట్ మనము నెలకి ఒక ట్వంటీ డేస్ మాత్రమే సేవింగ్స్ చేసుకుంటే సరిపోయిద్ది అనుకున్నాం కదా. అందుకనే మనము ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు, మళ్ళీ తర్వాత ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలాంటి సేవింగ్స్ చేసుకునే పని లేదు. ఆ మొత్తం ఆ పది రోజులు కూడా మనము స్కిప్ చేసేసుకుందాం. తర్వాత ఆరో తారీఖు నుంచి అయితే సేవింగ్స్ అయితే చేసుకుందాం. ఆ టెన్ డేస్లో మన దగ్గర డబ్బులు లేకపోయినా, చేయి తిరగకపోయినా కూడా మనం చేసే పని లేకుండా ఆ పది రోజుల్ని స్కిప్ చేసేసుకుందాం. మొదటి ఐదు రోజుల్ని, లాస్ట్లో ఐదు రోజుల్ని. అయితే మొదటి రెండు రోజులు అంటే ఆరో తారీఖు, ఏడో తారీఖు ఐదు వందల యాభై రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకుందాం. తర్వాత రెండు రోజులు ఎనిమిది, తొమ్మిది ఇంకొక ఐదు వందల రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకుందాం. తర్వాత పదో తారీఖు నుంచి మళ్ళీ పంతొమ్మిదో తారీఖు వరకు కూడా మొత్తం పది రోజులైతే అవుతుంది. ఈ పది రోజుల్లో కూడా మనం వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. అంటే ఒక రెండు రోజులు ఐదు వందల యాభై రూపాయలు పొదుపు చేసుకున్నాం, ఇంకొక రెండు రోజులు ఐదు వందల రూపాయలు పొదుపు చేసుకున్నాం, ఇంకొక పది రోజులు వచ్చేసి మనము నాలుగు వందల యాభై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నాం. ఇంకా మనం పొదుపు చేసుకోవాల్సింది ఆరు రోజులు. ఈ ఆరు రోజులు కూడా నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. ఇట్లాగా పొదుపు చేసుకున్న అమౌంట్ అంతా కూడా ఎంత అవుతుందంటే కనుక నాలుగు వేల ఐదు వందల రూపాయలు పది రోజులు పొదుపు చేసుకుంది. తర్వాత రెండు రోజులు మనం ఐదు వందల రూపాయలు పొదుపు చేసుకున్నాం కదా, అలా చేసుకున్న పొదుపు వచ్చేసి వెయ్యి రూపాయలు అవుతుంది. తర్వాత ఇంకొక రెండు రోజులు ఐదు వందల యాభై పొదుపు చేసుకున్నాం కదా, అది వచ్చేసి పదకొండు వందల రూపాయలు అవుతుంది. మనము ఆరు రోజులు వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయలు పొదుపు చేసుకున్నాం కాబట్టి అవి వచ్చేసి రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే అవుతుంది. మొత్తం కలిపి మనకి తొమ్మిది వేల నూట ఎనభై రూపాయలు అయితే అవుతుంది. మనము ఈ ఒక్క నెలలో ఇరవై రోజులు కాకుండా మళ్ళీ తర్వాత నెలలో కూడా ఇరవై రోజులు పొదుపు చేసుకోవాలి కదా. ఆ రెండు నెలలు కలిపి మనం ఇదే విధంగా పొదుపు చేసుకుంటే కనుక పద్దెనిమిది వేల మూడు వందల అరవై రూపాయలు అయితే అవుతుంది. అంటే ఫార్టీ రూపీస్ తక్కువ పద్దెనిమిది వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతాయి. అట్లాగా మనము టూ మంత్స్ ఇలా ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ కనుక మనం పొదుపు చేసుకోలేకపోతే కనుక ఒక ఫార్టీ డేస్ ఛాలెంజ్గా తీసుకొని అది కుదిరితే మూడు నెలలు లేదా నాలుగు నెలలు, అలాగే ఎన్ని నెలలు పడుతుందో అన్ని నెలలు టూ గ్రామ్స్ కోసం మనం ఎంతెంత సేవింగ్స్ చేసుకోవాలో తెలుసు కాబట్టి ఆ విధంగా మొత్తం ఒక నాలుగు వందల యాభై రూపాయలు వచ్చేసి ఈ ఫార్టీ డేస్లో మనం ఎన్నిసార్లు వేసుకోవాలి, twenty day twenty twenty times వేసుకోవాలి. అట్లాగే ఐదు వందల రూపాయలు వచ్చేసి మనము ఫోర్ టైమ్స్ వేసుకోవాలి. ఐదు వందల యాభై రూపాయలు వచ్చేసి ఇంక ఫోర్ టైమ్స్ వేసుకోవాలి. అట్లాగే నాలుగు వందల ముప్పై రూపాయలు వచ్చేసి మనము మొత్తం పన్నెండు సార్లు వేసుకోవాలి. అట్లాగా ఫార్టీ డేస్ ఛాలెంజ్గా తీసుకొని చేసుకుంటే కనుక తెలియకుండా మనము టూ గ్రామ్స్ గోల్డ్ అనేది తీసుకోవడానికి సేవింగ్స్ అయితే చేసుకోగలుగుతాం. బంగారాన్ని మనము ఎటువంటి బర్డెన్ లేకుండా కొనుక్కోవాలంటే కనుక ఇలా చిన్న చిన్నగా సేవింగ్స్ అయితే చేసుకొని మనం చేసుకోగలిగినంత సేవింగ్స్ చేసుకొని ఇలా బంగారాన్ని తీసుకోవడం అనేది మంచి పని. ఇదండి నా వీడియో చూసి ఎవరైనా సరే సేవింగ్స్ కనుక ప్లాన్ చేసుకుంటున్నట్టయితే కనుక all the best for the savings అండి. మీరు ఎంత కోసం సేవింగ్స్ చేసుకుంటున్నారో అది కంపల్సరీ రీచ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇదండి రెండు గ్రాముల బంగారం మనం ఫార్టీ డేస్లో కొనుక్కోవాలంటే కనుక నా సేవింగ్స్ ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కుదిరితే కమెంట్స్ కూడా పెట్టండి.